Welcome to Democracy Media. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 21లో ఎన్నో విశిష్టమైన సదుపాయాలు పొందుపరిచారు. అందులోని జీవితం అనే పదానికి ఎంతో విశాలమైన హక్కులతో కూడిన జీవితంగా పేర్కొంటూ దానిని అర్థవంతంగా చేసుకునే విధంగా భారత సర్వోత్తమ న్యాయస్థానం భాష్యం చెప్పింది. ఈ హక్కులు మానవ మనుగడను రక్షించే విధంగా తయారు చేయబడినవి. అంటే గౌరవంగా, స్వేచ్ఛగా, న్యాయంతో జీవించే హక్కుగా నిర్వచించింది. ఈ జీవన హక్కులో గౌరవంగా పనిచేసే హక్కు కూడా పొందుపరచబడింది. గ్రామీణ భారతంలో కులాలు, మతాలు, లింగ భేదాలు లేకుండా అన్ని రకాల ప్రజలకు వారి జీవన హక్కును బలోపేతం చేయడానికి 2005 సంవత్సరంలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పార్లమెంట్లో ఆమోదించబడింది, చట్టంగా తయారైంది కూడా. మొట్టమొదటి యూపీఏ ప్రభుత్వ కాలంలో వామపక్షాల సంపూర్ణ మద్దతుతో రూపొందించబడింది. అయితే 2014లో బీజేపీ కేంద్రంలో అధికారంలో చేజిక్కించుకోగానే ఉపాధి చట్టానికి తూట్లు పొడవడం మొదలుపెట్టి దాని స్ఫూర్తిని నాశనం చేయడానికి చర్యలు చేపట్టింది. అంతేకాకుండా పార్లమెంట్లో తయారైన శాసనానికి ఏ విధమైన చర్చలు లేకుండా దానికి మార్పులు చేయడం ద్వారా ఆ పార్టీ చట్టం స్ఫూర్తినే కాక భారత ప్రజాస్వామ్య స్ఫూర్తిపై కూడా దాడి చేయడం ప్రారంభించింది. ఈ చట్టం ద్వారా గ్రామీణ భారతంలో ఎక్కువ పనిదినాలు కల్పించి ఉపాధి పెంచే పథకంగా జరగాలని బీజేపీ చేసిన సంస్కరణలు అందుకు విరుద్ధంగా ఉన్నాయి. అంతేకాకుండా ఉపాధిపై బీజేపీ దాడి అధికారంలో వచ్చిన నాటి నుండి బీజేపీ ప్రభుత్వం ఉపాధి చట్టం స్ఫూర్తిని నీరుగార్చడానికి అనేక రకాల ప్రయత్నాలు చేస్తున్నది. అయితే మొట్టమొదట పథకం ప్రవేశపెట్టినప్పుడు కేంద్ర బడ్జెట్లో 4% నిధులు అంటే 2.5 లక్షల కోట్లు కేటాయించగా, తర్వాత వచ్చిన బీజేపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో కేవలం 1.37% అంటే 86,000 కోట్లు మాత్రమే కేటాయించింది. అంతేకాక గత ఏడాది కేటాయింపులకు ఈ సంవత్సరం కేటాయింపులు పెరిగిపోగా కేటాయించిన పూర్తి బడ్జెట్ను కూడా ఈ పథకానికి వినియోగించుకోవడంలో పూర్తిగా విఫలమైంది. చట్టం ప్రకారం రకరకాల కారణాల చేత కనీసం 100 పనిదినాలు కల్పించడంలో విఫలమవుతుండగా బడ్జెట్ కేటాయింపులు ఈ పరిస్థితిని మరింత దిగజారుస్తున్నాయి. ఈ ఏడాది సగటున కల్పించిన పనిదినాలు 50.23 కాగా గత ఆర్థిక సంవత్సరం ముందు అది 52.8 ఉండింది. గతేడాది 40,74,214 కుటుంబాలకు అంటే నమోదైన కుటుంబాలలో కేవలం 7% 100 పనిదినాలు కల్పించగా అంతకు ముందుకు ఏడాది అంటే 44,94,214 అనగా 7.6% కుటుంబాలకు లబ్ధి పొందింది. అంటే రాను రాను బీజేపీ ప్రభుత్వం ఈ పథకాన్ని నిర్వీర్యం చేస్తుండడంలో సందేహం లేదు. అయితే రెండోది, నమోదైన కూలీల పేర్లు అర్ధాంతరంగా తొలగించడం. గత సంవత్సరానికి ముందు ఉపాధి పథకంలో 25.2 కోట్ల మంది నమోదు కాగా ఆధారిత ధృవీకరణ తర్వాత సంఖ్య 18.28 కోట్లకు తగ్గింది. అంత ముందుగానే ప్రభుత్వం ఈ పథకానికి అర్హులుగా నిర్ధారించింది. 6.994 కోట్ల మంది అంటే 27.52% మంది అనర్హులుగా ప్రకటించడం జరిగింది. మహారాష్ట్రలోని 6.44%, గుజరాత్లోని 58.1%, తెలంగాణలో 39.31%, ఇంకా ఇతర రాష్ట్రాల్లో అంతా కలిపి 25% పైగా అనర్హులుగా ప్రకటించబడింది బీజేపీ ప్రభుత్వం. జాతీయ స్థాయిలో ఆధార్ ఆధారిత చెల్లింపుల విధానం ప్రవేశపెట్టిన నాటి నుండి ఈ పరిస్థితి నెలకొంది. చట్టంలో 3వ సెక్షన్ ప్రకారం ప్రతి తొలగింపు వ్యక్తిగతంగా సమీక్షించి గ్రామ సభ ద్వారా ధృవీకరించిన మాత్రమే జరగాలి. ఇంకా ఆ జాబ్ కార్డులు ఏమైనా బాకీలు ఉంటే చేయవలసిన చెల్లింపులు, నిరుద్యోగ వృత్తి లేదా ఆలస్యానికి ఇవ్వాల్సిన నష్టపరిహారం అలాంటి తొలగింపులు ముందే పరిష్కరించాలి. సుప్రీంకోర్టు గ్రామీణ అభివృద్ధికి చెందిన స్టాండింగ్ కమిటీ నిర్ణయాలకు విరుద్ధంగా బీజేపీ విధానాన్ని నిర్బంధం చేసింది. ఆర్బీఐ నివేదిక ప్రకారం 25 కోట్ల మంది భారతీయులు స్మార్ట్ ఫోన్లు వాడే అవకాశం లేని స్థితి ఉంది. అందులో ముఖ్యంగా గ్రామీణ నిరుపేదలే ఎక్కువ మంది. అయితే ఈ మధ్యతరగతి వచ్చిన వార్తల ప్రకారం భారతదేశంలో 35% మంది దళిత ఆదివాసుల పురుషులు, 15% మంది స్త్రీల ఇంటర్నెట్లకు దూరంగా ఉన్నారు. అయితే అలాంటి పరిస్థితుల్లో ఆధార్ ఆధారిత చెల్లింపుల విధానం ద్వారా నమోదు చేయించుకోవడం ద్వారా వారికి గమనమే అని చెప్పొచ్చు. దాని పర్యవసానంగా వారంతా అనర్హులుగా నిర్ధారించబడింది ఈ ప్రభుత్వం. ఈ విషయాన్ని ఏ విధంగా గమనంలోకి తీసుకెళ్తుందో అని అర్థం కాదు, కానీ దాని ఫలితంగా వారి జాబ్ కార్డుల లిస్టు నుండి తొలగించబడ్డారు. ఒక పక్క గ్రామీణ భారతంలో కొన్నేళ్లుగా నిరుద్యోగం, ఉపాధి లేమి పెరుగుతుండగా ఉపాధి కల్పించే జాబు కార్డులు తొలగింపు కూడా పని దినాలకు దారితీసింది. 2020 ఆర్థిక సంవత్సరంలో ఉపాధి పథకం 389.9 కోట్ల పని దినాలు కల్పించగా గత ఆర్థిక సంవత్సరంలో కేవలం 286.26 కోట్ల పని దినాలు మాత్రమే కల్పించింది. అంటే 100 పని దినాలు తగ్గించబడ్డాయి. ఇది అంతకుముందు కల్పించిన దానిలో 1.3 వంతు అని గమనించాలి. మూడోది, ఉపాధి అమల్లోకి వచ్చిన కొత్త దళిత ఆదివాసుల అసైన్డ్ భూములను అభివృద్ధి పరిచే పని భాగంగా ప్రోత్సహించడం జరిగింది. ఫలితంగా గ్రామీణ వ్యవసాయ ఆర్థిక పరిస్థితులలో కొంత మేరకు అభివృద్ధి కనబడింది. కాగా తర్వాత వచ్చిన బీజేపీ ప్రభుత్వం గ్రామీణ ప్రాంత భూములపై కాగా పట్టణ భూముల అంటే పట్టణ ప్రాంత భూముల అభివృద్ధిపై దృష్టి సారించింది. గతంలో 65% నిధులు వ్యవసాయం లేదా దాని అనుబంధ కార్యకలాపాలకు వినియోగించితే నేడు అది 46.74% పడిపోయింది. మరొక ముఖ్యమైన డిమాండ్ ఉపాధి వ్యవసాయ పనులను అనుసంధించడంలో ఉపాధి పనులను పెంచడానికి బదులుగా బీజేపీ ప్రభుత్వం గ్రామీణ నిరుపేదల రైతుల కూలీలను భూస్వాముల ధనికుల భూములలో పనిచేయమని బలవంతం చేసింది.
తద్వారా గ్రామీణ ధనవంతులలో రైతు కూలీలు బేరాసారాలకు శక్తి తగ్గిపోయింది. పని దినాల సంఖ్య కూడా తగ్గిపోయింది. ఉపాధి చట్టానికి మరిన్ని తూట్లు పొడుస్తూ బీజేపీ సర్కార్ రాష్ట్రాలకున్న నిర్ణయాత్మకంగా శక్తి లేకుండా కేవలం కొద్ది సంఖ్యలో మాత్రమే పని దినాల కేటాయింపులకు తెగబడింది. అయితే నాలుగవది, ఉపాధి అమలులో రైతు కూలీలకు పని దినాలు తగ్గే విధంగా యాంత్ర సాంకేతికను ప్రోత్సహించడం, సామగ్రి విడి భాగాల కొనుగోలు ఖర్చును ఈ నిధుల నుండి ఖర్చు చేయడం జరిగింది. ఈ పథకం ప్రవేశపెట్టిన కొత్తలోనే కేవలం 10% మాత్రమే వస్తువులు విడిభాగాలకు కేటాయించారు. మిగిలిన నిధులు రైతుల కూలీల జీవితాలు చెల్లింపులకు వినియోగించడం. కానీ నేడు అది 36%కి పెరిగింది. యంత్రాల వాడకం కూడా పెరిగింది. పర్యవసానంగా రైతు కూలీల బదులు యంత్రాల సాంకేతిక వినియోగించడం పెరిగి పని దినాలు పడిపోయాయి. ఐదోది, ఈ మధ్య ఉపాధి రైతు కూలీలకు 2 నుంచి 7% వేతనం పెంచడంలో కేవలం వారిని స్పష్టంగా ఈ పనులకు దూరంగా ఉంచడమే, వారి శ్రమ దోపిడీకి పాల్పడమే. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో 300 నుండి 307కు పెరగగా, బీహార్లో 245 నుంచి 255కు, కేరళలో 346 నుంచి 349కి వేతనాలు పెరిగాయి. ఈ రకమైన పెంపు పెరుగుతున్నప్పుడు ద్రవ్య కోణాలన్నీ జీవన వ్యవసాయాన్ని గమనంలోకి తీసుకోపోవడం సిగ్గుచేటు. ఉపాధి చట్టం ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిన జీతాన్ని కేంద్రం కూడా అమలు పరచాలి. ఉదాహరణకు కేరళలో ప్రభుత్వం 800 రూపాయలు నిర్ణయించగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది చాలా తక్కువ ఉండడం శోచనీయం. అయితే ధనికుల భూస్వాముల పక్షాన బీజేపీ ప్రభుత్వానికి గ్రామీణ ఉపాధి చట్టాన్ని స్ఫూర్తితో అమలు చేయడం ఇష్టం లేదు. ఎందుకంటే ఈ పథకం అన్ని రకాల ప్రజలకు కుల, మత, లింగ భేదం లేకుండా సమాన హక్కులతో గౌరవప్రదమైన జీవన అవకాశాన్ని కలగజేయడమే. గ్రామీణ నిరుపేదల గౌరవాన్ని బ్రతికే గ్రామీణ ధనికుల భూస్వాముల ఆధిపత్యాన్ని వారు ఎదిరిస్తారు, ప్రశ్నిస్తారు. బీజేపీ ధనికుల భూములు చాలా ముఖ్యం కాబట్టి వాళ్ళ ప్రయోజనాలు కాపాడుతూ ఆర్ఎస్ఎస్ మనువాద సాంస్కృతిక కాపు కాస్తూ ఆధిపత్య కులాలకు వర్గాలను కాపాడుకుంటూ వస్తుంది. ఇటీవల కాలంలో కేంద్ర ప్రభుత్వం త్రైమాసిక నిధులు 29.803 కోట్ల గ్రామీణ అభివృద్ధి మంత్రిత్వ శాఖను విడుదల చేసింది. ఇందులో 19.226 కోట్లు మాత్రమే రాష్ట్రానికి కేటాయించింది. పనిచేసిన రైతు కూలీలకు 14 రోజుల్లోగానే చెల్లింపులు జరగాలి. కానీ ఇప్పటికీ లక్షలాది మంది సకాలంలో చెల్లింపులు జరగక అవస్థలు పడుతున్న పరిస్థితి నెలకొంది. అయితే అయినప్పటికీ కేంద్ర ప్రభుత్వం మాత్రం పూర్తిగా కేటాయించిన నిధులను రాష్ట్రాలకు విడుదల చేయకపోవడం దారుణం. బీజేపీ ఈ విధంగా నిరుపేదల దాడికి పూనుకొని కొన్ని రాష్ట్రాల గ్రామాలను పట్టణీకరించే పనిలో అత్యుత్సాహం చూపిస్తున్నాయి. వాటిని మున్సిపాలిటీలలో కలుపుతున్నాయి. ఉపాధి చట్టం పట్టణాలకు వర్తించదు కాబట్టి ఆ చట్టం అమలుకు కొన్ని చోట్ల ప్రశ్నార్థకమవుతుంది. ఇది కేవలం పంచాయతీలలోను గ్రామాలకు మాత్రమే వర్తిస్తుంది. అంటే ఇది చట్టానికి నీరుగార్చే కుట్రలో మరో భాగం అన్నమాట. పశ్చిమ బెంగాల్లోని తృణమూల్ నాయకత్వంలోని ప్రభుత్వ అవినీతిని పేర్కొందని సాకుతో గత 3 ఏళ్లుగా ఆ రాష్ట్రానికి కేంద్రం ఉపాధి నిధులు విడుదల చేయకపోవడం లేదు. అవినీతిని అంతమొందించకుండా, సమస్యను పరిష్కరించకుండా నిధులు కేటాయింపులు అర్థవంతంగా తరంగా నిలిపివేయడంలో బూర్జువా పార్టీలైన తృణమూల్ కాంగ్రెస్, బీజేపీల మధ్య సంఘర్షణలు మొదలయ్యింది. కానీ ఈ పార్టీల మధ్య అమాయకులైన గ్రామీణ రైతు కూలీలు బాధితులు కావడం బాధాకరం. నిధులు ఆపి గ్రామీణ కూలీలను ఇబ్బంది పెట్టే కేంద్రం తీరును ఇటీవల కలకత్తా హైకోర్టు తప్పుపట్టింది. ఉపాధి గ్రామీణ ప్రజల హక్కులు అని తేల్చి చెబుతూ 2025 ఆగస్టు 1 నుండి ప్రారంభించాలని ఆదేశాలు కూడా జారీ చేసింది. అయితే మొత్తానికి సంఘటిత ఉద్యమాలే శరణ్యం. నూతన సరళీకరణ విధానాలు అమల్లోకి వచ్చిన తర్వాత ఒక ధనవంతమైన గ్రామీణ వర్గం ఉద్భవించింది. వారు బీజేపీ భావజాలాన్ని, ఆర్థిక విధానాలను సమర్థించసాగారు. ముఖ్యంగా గ్రామీణ ఆధిపత్య కులాలు ఆర్ఎస్ఎస్ మనువాద భావజాలం నుండి లబ్ధి పొందుతూ నాటి హిందూ మహాసభ, విహెచ్పి జన సంఘం, నేటి బీజేపీలు సమర్థిస్తున్న నిచ్చెన మెట్ల కుల వ్యవస్థను కాపాడుకుంటూ గ్రామీణ పేదలను విభజించారు. ఈ రకమైన విభజనను విధానం గ్రామీణ ప్రాంతాలలో పెద్ద పెట్టుబడులతో, వనరులతో వెలికితీతకు సహాయపడుతుంది. ఉపాధి చట్టం సాంఘిక సామాజిక ఆధిపత్యాన్ని నిలువరిస్తుంది. అది కేవలం ఉపాధి కల్పించడం కాదు, గ్రామీణ పేదల మధ్య సంఘీభావాన్ని పెంపొందించి కులమతాల విభజనలను అడ్డుగోడలను కూల్చేస్తూ వారికి సమాన వేతనాలు కల్పించి. అయితే దీంతో బీజేపీ ఇంతకాలంగా ఉన్న అధికారం పట్టు సడలింది. గ్రామ ధనిక సామాజిక రాజకీయ ఆధిపత్య ఈ చట్టాలకి చట్టం తెరదీచింది. వాస్తవ పరిస్థితులకు భిన్నంగా ప్రాపంచిక బ్యాంకు గుణాంకాలను బీజేపీ చూపిస్తూ దేశంలో అత్యంత నిరుపేదలు తగ్గిపోయారని చెప్పుకుంటుంది. కానీ దానికి కారణం కేవలం ఉపాధి చట్టం అమలు మాత్రమే. ప్రపంచ బ్యాంకుల నిధుల ప్రకారం 3 కన్నా తక్కువ ఆదాయం ఉన్నవారు అత్యంత నిరుపేదలు. ఉపాధి చట్టం అమలుకు కారణంగా గ్రామీణ పేదలు అంతకంటే తక్కువ ఆదాయం పొందడంలో అత్యంత నిరుపేదల లిస్టు నుండి వారు బయటపడ్డారు. కానీ ఆధారిత చెల్లింపుల వ్యవస్థ అమల్లోకి రావడం తిరిగి వారు మళ్ళీ పేదరికంలోకి నెట్టివేయబడుతున్నారు. కేంద్రం విధానాల వల్ల కేవలం నేటి గ్రామీణ భారతంలో నిరుపేదలకు, ధనస్వామ్యులకు ఒక వైరుధ్యం ఏర్పడుతుంది. ఈ అంతరాలను తొలగించడానికి మనం గ్రామీణ నిరుపేదల పక్షాన నిలవాలి, వారిని సంఘటితం పరచాలి, ముందుకు నడిపించాలి. అందుకు గాను కేంద్రం ఉపాధి బడ్జెట్ను 2.5 లక్షల కోట్లకు పెంచేలా ఉద్యమాల ద్వారా ఒత్తిడిని తేవాలి. అలాగే ఏడాదికి 200 పని దినాలు కల్పించేందుకు కనీస వేతనం 600గా నిర్ణయించేలా పోరాటాలు చేయాలి. అప్పుడు మాత్రమే గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని సంరక్షించుకోగలం. ఇది నేటి ఆవశ్యకత.